ఇప్పుడు చెప్పు నాయక్, నీ ప్రాబ్లం ఏంటి అసలా?
ప్రాబ్లం ఏంది వందన, నువ్వు తప్పుకుంటే నేను నామినేట్ వేసుకుంటా, గంతే కదా ముచ్చట.
పిచ్చా నీకేమైనా? అట్లా ఎట్లా డ్రాప్ అవుతా? నువ్వు డ్రాప్ గా నీకేం కావాలో చెప్పు అంతే.
ఏ దిమాగ్ ఇట్లా ఖరాబ్ అయిందా వందన? ఓడిపోతావు అంటే మళ్ళీ నామినేషన్ వేస్తా అంటావు.
రేయ్ ఏంద్రా దిమాగ్ ఖరాబ్ అయిందని మాట్లాడుతున్నావు? ఏం చేస్తావు?
ఏంద్రా ఏం మాట్లాడుతున్నావు?
ఏం చేస్తావు? ఏం ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఏం మాట్లాడుతున్నావు?
నీతో ఏమంటున్నావు తెలుసా?
అరే శివ,
ఏం మాట్లాడుతున్నావు?
ఏమంటున్నావు?
ఏంది?
ఏంది?
దిమాగ్ లేదా?
చెప్తా చెప్తా అర్థమైతలేదా?
ఏం మాట్లాడుతున్నావు? ఆ, దిమాగ్ లేదా నీకు? ఆ, ఏం మాట్లాడుతున్నావు?
ఏం చేస్తావు?
అరే బీరే, ఎందుకు ఆ?
అర్థమైతుందా అబ్బే నీకు అసలు?
రేయ్ ఆపండ్రా, ఏంద్రా మీ లొల్లి?
రే
ఫస్ట్ ఇయర్లో ఈపుల మీద బ్యాట్లు ఇరిగినాయి, మర్చిపోయారా? గుర్తు చేయాలా?
రే వచ్చిండేంద్రా?
చేపల మార్కెట్ అనుకుంటారా, కాలేజ్ అనుకుంటారా? ఏంది టైగర్, ఏంది కథ? ఇంకా పంచాయతీలు తగ్గలే, మూడు నెలల ఫైనల్ ఇయర్కి వస్తుర్రు.
కాదు సార్, రేపే ఎలక్షన్స్. ఇప్పుడు స్పాట్లో వచ్చి నామినేషన్ వేసిండు. అరే నాలుగు రోజులు మాతో తిరిగినోడు ఇప్పుడు నామినేషన్ వేసిండు.
మీరు కూర్చోండిరా ఫస్ట్.
అన్న చేతన్ కుమార్ పక్కా గెలుస్తాడన్న. వందన డ్రాప్ అయితే వాడు డ్రాప్ అవుతాడు, అప్పుడు నేను హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాను.
ఏ ఏంది కథలు పడుతున్నావా? నువ్వు గెలిచాడు ఏంది? గట్లెట్లయితది?
అవుతుంది, అట్లనే అవుతుంది.
రేయ్ టైగర్ ఆగు. రే నాయక్ గమ్మునుడ్రా, నేను చెప్తే ఓర్పడి చేయాలో.
అన్నా ఫస్ట్ ఇయర్లో వాళ్ళకు మనకు గొడవ అయిందన్నావు కదా, ఇప్పుడు మనకు సపోర్ట్ చేస్తున్నాడు.
అదే కదా నాకు కూడా అర్థం కాంది.
ఉసి ఈడింది చెప్పేది, ఫస్ట్ ఇయర్లో మనల్ని బ్యాట్తో కొట్టి మనం ప్రిన్సిపల్కి పోయి కంప్లైంట్ ఇచ్చిన వీడే కదా, ఈడింది మనకు సపోర్ట్ చేసేది.
అరే నోర్మయ్యి.
ఆగరా సుస్మిత సేన్, ఎందుకు ఇట్లా పరిచయం చేస్తున్నావు? వందన నాయక్ మన కాలేజ్ వాళ్ళే, పద్దెనిమిది కాలేజ్ పార్టిసిపేట్ చేస్తున్నాయి, గట్టెట్లా సపోర్ట్ చేస్తా అనుకుంటున్నావు? హౌలగా లేక కనిపిస్తున్నానా?
అన్న పక్కా గెలుస్తా అన్న నేను.
ఏంద్రా నువ్వు గెలిచేది? నేనేది చెప్తే అదే ఫైనల్. వింటా అంటే వినండి, లేకపోతే హాస్టల్ బాండి. బ్యాట్లు రెడీగా ఉన్నాయట, ఓకేనా?
ఓకే అన్న.
ఓకే అన్న.
ఓకే ఓకే అన్న.
సరే అన్న.
ఓకే అన్న.
వందన పొడి చేస్తుంది, నువ్వు విత్డ్రా చేసుకోరా.
అన్నా ఏందన్నా
మాటలు వేస్తుందేంద్రా?
అన్నా మీరు మాకు సపోర్ట్ చేయడం ఏంటన్నా?
అరే వందన, మనమంతా ఒకటే కాలేజ్. స్టార్టింగ్లో ఏదో గొడవైంది, ప్రిన్సిపల్ కంప్లైంట్ ఇచ్చిర్రు, వన్ మంత్ సస్పెండ్ చేసిండు. గయన్ని మర్చిపో, లైఫ్ లాంగ్ దుష్మన్ లెక్క ఉంటావేంది? చిల్. త్రీ ఇయర్స్ కాలేజీలో మస్తు హెల్ప్ చేసినావట కదా, గట్లనే ఉండు. ఏమ్రా క్లాసుకు పోతలే?
పోతున్నానా.
సరే మళ్ళా రెండు బ్యాక్లాగ్స్ ఉన్నాయి, ఫీజు కట్టనీకి వచ్చిన, కలుద్దాం మళ్ళా.
సరే అన్నా.